హాయ్, హలో, నమస్తే. ఈరోజు నిన్న మా ఇంట్లో పూజ జరిగింది, సత్యనారాయణ స్వామి పూజ. అయితే సత్యనారాయణ స్వామి పూజకి 5 టెంకాయలు కొడతాం కదండి. మరి అవన్నీ కూడా టెంకాయ చిప్పలు మిగిలిపోయాయి అనమాట. దాన్ని నేను ఏం చేశాను అంటే చక్కగా ఇలా ముక్కలు తరిగేసుకొని కొంచెం ఎండబెట్టేసేసుకొని మిక్సీ పడుతున్నాను. చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకుంటే చక్కగా పొడి చేసేసుకొని ఏం చేస్తాను అంటే దాన్ని ఒక స్వీట్ తయారు చేయబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. దీనికి ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు. కొబ్బరి చిప్పలు, బెల్లం ఈ రెండు ఉంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బెల్లం ఉండలు, మనం కొబ్బరి లౌజ్ అని కూడా అంటారనమాట దాన్ని. ఆంధ్ర వైపు ఎక్కువ చాలా ఫేమస్ కొబ్బరి లౌజులు. చాలా ఇష్టంగా, మాకైతే చాలా ఇష్టం అనమాట, చాలా ఇష్టంగా తింటాము. అయితే అది ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. పదార్థం మనకి ఏదైనా కొబ్బరి చిప్పలు మామూలుగా జనరల్గా మనకి గుళ్ళల్లో నుంచో లేకపోతే ఇంట్లో కొట్టుకున్నప్పుడు ఏం చేస్తామంటే చాలా చాలా సార్లు మనం బయటపడేస్తూ ఉంటాం. అది కుళ్ళిపోయేదాకా పక్కన పెట్టేస్తాము. తర్వాత ఏం చేయాలో అర్థం కాక దాన్ని బయటపడేస్తూ ఉంటాం. అలా కాకుండా చక్కగా ఇలా మీరు స్వీట్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెప్పుడు కూడా కొబ్బరి చిప్పలు అనేవి పాడవ్వకుండా మనం జాగ్రత్తగా ఇలా స్వీట్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. చూసారా అండి, ఇలాగ చక్కగా పొడి అయిపోయింది కదా. ఈ పొడినంతా కూడా ఒక బాండీలో కొంచెం నెయ్యి వేసి బాగా దోరగా వేయించేసుకోవాలండి. బాగా దోరగా వేయించుకుంటే ఆ పచ్చి వాసన పోతుంది మనకి, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఎంత బ్రౌన్గా మనం ఓపికగా సన్న మంట మీద వేయించాలండి. మళ్ళీ మంట పెద్దగా వేసేస్తే అది మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ బాగుండదు. చక్కగా దోరగా ఎర్రగా కాస్త గుమగుమలాడిగా నెయ్యే దీనికి టేస్ట్ అనమాట. చూసారా ఎంత చక్కగా అసలు తగ్గించి మరీ పెట్టేస్తున్నాను. దీనికి బెల్లం నేను ఒక అరకిలో తీసుకున్నానండి. మనం అరకిలో తీసుకొని మందపాటి గిన్నె తీసుకోవాలి. పలుచ గిన్నె తీసుకుంటే మాడిపోతుంది, అందుకని మందపాటి గిన్నె తీసుకొని చక్కగా స్టవ్ వెలిగించి దీంట్లో మనము వాటర్ చాలా కొంచెం వేసుకోవాలి. చాలా కొంచెం అంటే నేను ఆ పెద్ద గ్లాస్లో హాఫ్ గ్లాసే పోసాను నీళ్ళు. బెల్లం మనకి పాగు కరెక్ట్గా ఉండాలి. మనము పల్లి ఉండలు, అలాగే బొరుగులు ఉండలు, ఈ బెల్లపు ఉండలు ఇవి చేసేటప్పుడు పాగు కరెక్ట్గా రాకపోతే మాత్రం అది మెత్తగా అయిపోవడము లేకపోతే గట్టిగా అయిపోవడము జరుగుతుంది. అలా కాకుండా మనం తినేలాగా ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా మనము అది ఇది ముఖ్యమండి. మనం ఎట్లయితే పాగు పట్టుకోవడమే చాలా ముఖ్యం అన్నమాట. అందుకని మనం చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. సన్న మంట మీద బాగా బెల్లమంతా కరిగాక బాగా పాగు వచ్చాక తీగ పాకం వచ్చేటట్టు, లేత తీగ పాకం వచ్చేటట్టు మనం చూసుకోవాలి. మళ్ళీ ముదురు పాకం అయితే కూడా కష్టమే అన్నమాట.
చూసారా, బెల్లం అంతా బాగా కరిగి పాకం దగ్గరకు వస్తూ ఉందన్నమాట. నేను హాఫ్ గ్లాస్ నీళ్లు పోసాను. దాదాపుగా అరకిలో బెల్లం వేసానండి. అరకిలో బెల్లం వేసాను, హాఫ్ గ్లాస్ వాటరే పోసాను. ఇది బాగా మరుగుతోంది, పాకం బాగా వచ్చేసిందండి. ఇప్పుడు నేను కొబ్బరి వేస్తూ ఉన్నాను. కొబ్బరి కూడా చక్కగా అలా కలుపుకుంటూ వేసేసుకోవాలి. బాగా కలుపుతూ వేస్తూ అలా ఉంటే ఉండలు కట్టకుండా నీట్గా బాగుంటుందన్నమాట. అలా కొబ్బరి అంతా మనం వేసేసుకున్న తర్వాత సన్న మంట మీదండి మనం కలుపుతూ మూత పెడుతూ కలుపుతూ మూత పెడుతూ అలాగా ఒక పావు గంట సేపు మనం జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, మూత పెడుతూ ఉండాలి. సన్న మంట మీద ఉంటే అది దగ్గరకు వచ్చేస్తుంది అనమాట పాగంతా. చూసారా అండి, చక్కగా ఎంత దగ్గరకు వచ్చేసిందో. ఇలా చాలా జాగ్రత్తగా సన్న మంట మీద ఇలా కలపాలి. చక్కగా ఉండ కట్టేదానికి మనకి ఈజీగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేను దీన్ని కొంచెం నెయ్యి కూడా మనం దీంట్లో వేస్తే చాలా బాగుంటుందండి. నెయ్యి బాగా వేసాను అనుకోండి గుమగుమలాడిపోతుంది. నెయ్యి వేసాను. అలాగే ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకొని చక్కగా దాన్ని ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. చూసారా అండి, దీన్నంతా కూడా ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చక్కగా ఉండకి మనకి తగ్గట్టు వచ్చింది. ఇప్పుడు చక్కగా ప్లేట్లో దీన్ని చల్లార్చుకుంటూ చిన్న చిన్న ఉండలుగా మనం చేసేసుకోవాలండి. చూసారా, అలాగా బాగా చల్లార్చి పెట్టుకుంటూ ఉండలు ఎలా చేస్తానో చూడండి. చాలా వేడిగా ఉందన్నమాట.
అంటే ఇవి అన్ని రెడ్ లైన్స్ ఉన్నది కూడా మామూలు వేసవికాలం సెలవుల కోసం అనమాట. సో ఈ రెడ్ లైన్స్ ఉన్న ప్రకారంగానే.
అమ్మయ్య, కొబ్బరి ఉండలు అయితే చేసేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నెయ్యి వేసానేమో గుమగుమలాడిపోతుంది. అందులోనూ ఇంట్లో కాచిన నెయ్యితోటి చేశాను. చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇది కొబ్బరి ఉండలు తయారు చేసేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మరి చూసారు కదా. Thank you, thank you very much.